కీర్తన. దినమే సుదినము సీతారామ స్మరణే పావనము. ప్రీతినైనా ప్రాణభీతినైనా కలిమిచేతనైనా మమ్మే తీరుగదలిసిన దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. అర్ధాపేక్షను దినము వ్యర్థము కాకుండా స్వార్థముగా మిమ్ము ప్రార్థన చేసిన దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. నిరతము మెరుగు బంగారు పుష్పముల రఘువరుని పద్మముల నమర పూజించిన దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. మురంగ తాళము తంబూర శృతి గూర్చి మృదురాగమున కీర్తనలు పాడిన విన్న దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. ఘనమై భక్తి చెప్పెనుగొని ఏ ఏళ మనమున శ్రీరాముని చింతించిన దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. భక్తులలో నన్ను రక్తి చూడక భక్తి మీరగను భక్తవత్సలు పొగుడు దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. దినశరణ్య మహానుభావ దీనచరణ్య మహానుభావ ఓగానలోల కరుణిపుమని కొల్చు దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. వాసిగ శ్రీహరి దాసులు గూడుకొని వాసుదేవుని వాంఛతో బాడేడి దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. అక్కరతోడ భద్రాచలమున నన్ను చక్కని సీతారాముల చూచిన, అక్కరతోడ భద్రాచలమున నన్ను చక్కని సీతారాముల చూసిన దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. ప్రీతినైనా ప్రాణభీతినైనా కర్మిచేతనైనా మమ్మే తీరుగదలచిన దినమే సుదినము. సీతారామ స్మరణే పావనము. సీతారామ స్మరణే పావనము.